నక్కలన్నీ గుడి నక్కలన్నీ గుడి నాగన్లు గట్టుక నడిగడ్డ పొలమంతా దున్నంగా నడిగడ్డ పొలమంతా దున్నంగా. ఈగలన్నీ గుడి ఈపినేసుకొని ఈగిగి జమ్ములు గొట్టంగా ఈగిగి జమ్ములు గొట్టంగా. దోమలన్నీ గుడి దోమలన్నీ గుడి దోతి కట్టుకొని దొడ్డు దొడ్డు ఊరాలు పెట్టంగా దొడ్డు దొడ్డు ఊరాలు పెట్టంగా. ముంగి సనాదుడు ములిగట్టె పట్టుకొని ముంగలి నాగలి ఓవంగా ముంగలి నాగలి ఓవంగా. కుక్కలన్నీ గుడి గుంటక కట్టుకొని ఊరెంక పొలమంతా దున్నంగా ఊరెంక పొలమంతా దున్నంగా. పంది కొక్కులు రెండు పాత గుడ్డలు తీసుక పాత గోడలన్నీ ఉయ్యంగా పాత గోడలన్నీ ఉయ్యంగా. చిన్న చిన్న ఎలకాలు సీర కట్టుకొని పెళ్ళికి బియ్యం పొయ్యంగా పెళ్ళికి బియ్యం పొయ్యంగా. ఆసాల పొడితి పోయ మీసాల ఎలక కడుపు నొస్తుందని పండంగా నీ పొట్ట నొస్తుందని పొరులంగా. మంచాల కిందున్న మంచాల కిందున్న మా ఊరాల పిల్లి మంతరిస్తా ఇటు రావానే మంతరిస్తా ఇటు రావానే. మేకలన్నీ గుడి మేళాలు గట్టక గుండల జాతర ఓవంగా గుండల జాతర ఓవంగా. తొవ్వాల కూసున్న తోడేలు బావా బాట చూపిస్తుటు రావానే తొవ్వ చూపిస్తుటు రావానే.